బిడ్డనేమో నేను ఇస్తాను, మీరు ఎత్తుకొని పోతారు, 12 సంవత్సరాలు మీతో ఉంటారు అంతే, ఆమెకి ఉండే లేదంటే అత్తి మహర్షి చెప్పిరంట. ఆవిడ ఏం చేసేది, నేను ఎంత చెప్పినా మా అమ్మ వినలేదు కదా.
హలో ఆల్, నమస్తే, welcome to cultureless culture. నేను మీ రామాంజీ. ప్రజెంట్ మనం కర్ణాటకలోని చిక్బల్లాపూర్లోని పాపాగ్ని మఠంలో ఉన్నామండి. ఇక్కడ స్పెషల్ ఏంటంటే కాలజ్ఞానం రాసినటువంటి శ్రీ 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 మద్రాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు పుట్టి పెరిగిన స్థలం ఇదనమాట. మనం చరిత్రలోకి పోయే ముందు ఇక్కడ స్పెషల్ ఏంటో తెలుసుకుందాము. ఒకటి, బ్రహ్మంగారు పుట్టి పెరిగారు. రెండవది, తన తల్లి అయిన వీరపాపమాంబకు విశ్వరూపం చూపించారనమాట. విశ్వరూపం చూపించింది ప్లేస్ ఇక్కడే ఉంది. అలాగే ఈ కర్ణాటకను వదిలి వెళ్ళేటప్పుడు ఆయన పాద ముద్రలు ఇక్కడ ఉన్నాయన్నమాట. అలాగే వీరపాపమాంబ కాశీపట్నం నుంచి తీసుకొచ్చినటువంటి శివలింగం ఇక్కడ ఉంది అనమాట. అది పెరుగుతూ ఉందన్నమాట. సో ఇన్ని వింతలున్న ఈ పాపాగ్ని మఠం చరిత్ర గురించి మనం చూస్తే, భూదేవికి ఈ భూమి మీద భూభారం ఎక్కువైపోయి పాపాలు ఎక్కువైపోయాయని చెప్పేసి పోయి శ్రీమన్నారాయణతో శ్రీ విష్ణువుతో మొరపెట్టుకుంటుంది అనమాట. తర్వాత శ్రీమన్నారాయణుడు అంటే శ్రీ మహావిష్ణువు, శివుడు, బ్రహ్మదేవుడు ముగ్గురు కలిసి మీటింగ్ పెట్టుకొని నెక్స్ట్ ఇట్లా భూమి మీద భారం ఎక్కువైపోయింది, మనం మళ్ళీ ఆ భూభారాన్ని తగ్గించడానికి, లేకుంటే జ్ఞానాన్ని అంటే పాపులను తగ్గించి అజ్ఞానులైన వారిని జ్ఞానులుగా చేసి ఇలా లోక కళ్యాణం కోసం భూమి మీద పుడదామని చెప్పేసి అనుకుంటారనమాట. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క అవతారం డిసైడ్ చేసుకుంటారనమాట. శివుడేమో కాశీపట్నంలోని విజయసింగు అనే రాజుకు ఆనంద భైరవ యోగిగా పుడతారనమాట. ఆయనే సిద్ధయ్య. తర్వాత బ్రహ్మదేవుడేమో బ్రహ్మాంతకుడు అనే విశ్వబ్రాహ్మణునికి మాయామయ దంపతులకు కాశీపట్నంలోన బ్రహ్మానందుడు అన్నాజయగా పుట్టి తర్వాత సన్యాసిగా దేశం మొత్తం తిరుగుతారనమాట బ్రహ్మదేవుడు అన్నాజయగా పుట్టి. తర్వాత శ్రీ మహావిష్ణువు ప్రకృతాంబ పరిపూర్ణయాచార్య అనే దంపతులకు వీరప్పయ్య, వీరంబొట్లయ్య, వీరబ్రహ్మేంద్ర స్వామి అనే మూడు పేర్లతో పుడతాడనమాట. అయితే ఈ పుట్టే ముందు ఏం జరుగుతుందంటే, ప్రకృతాంబకు పరిపూర్ణయాచార్యులు వీళ్ళు కాశీపట్నం దగ్గర ఉన్నటువంటి, అంటే కాశీకి దగ్గరలో ఉండే బ్రహ్మాండపురంలో నివసిస్తూ ఉంటారనమాట. వీళ్ళకి ఎన్నేళ్ళు గడిచినా పిల్లలు పుట్టరనమాట. పిల్లలు పుట్టకపోయేసరికి ఏం చేయాలి ఏం చేయాలి అని లాస్ట్కు సరే కాశీపట్నం వెళ్దామా, కాశీ విశ్వేశ్వరుని మొక్కుకుందాము అని చెప్పేసి కాశీకి వెళ్తారనమాట. వెళ్ళిన తర్వాత రాత్రి కల్లోకి వస్తాడు శివుడు. వచ్చి నేను మీకు కొడుకుగా పుడతాను, నేను పుట్టిన మరుక్షణమే, అంటే నేను పుట్టిన తర్వాత వెంటనే నీ భర్త పరిపూర్ణయాచార్యులు చనిపోతాడు అని చెప్తారనమాట. ఇదే ఆమె లేచి చూస్తే కలనా ఇదంతా, కానీ ఈ కళ ఇలా వచ్చింది అని చెప్పేసి మొగునికి పరిపూర్ణయాచార్యులకు చెప్తే ఆయన నమ్మడనమాట. సరే జరిగినప్పటికి కదా చూసుకుందాం అంటాడు. తర్వాత ఆమె గర్భవతి అవుతుంది. తర్వాత 9 నెలలు నిండిన తర్వాత కాశీపట్నం నుంచి బ్రహ్మాండపురానికి వెళ్ళాలనుకుంటారనమాట. ఆ వెళ్లే మార్గ మధ్యంలోనే అలహాబాదు, ప్రజెంట్ అలహాబాద్ దగ్గర ఉన్నటువంటి సరస్వతి నది దగ్గర ఆమె కాన్పవుతుందన్నమాట మగబిడ్డను. తర్వాత ఆమె డెలివరీ అయిన వెంటనే పరిపూర్ణయాచార్యులు చనిపోతాడు. తర్వాత ఆయన చనిపోయాడని తెలిసి ఈమె కూడా చనిపోతుందన్నమాట. అనాథ అయిన ఆ బిడ్డ గుక్కపట్టి ఏడుస్తుంటే నాగేంద్రుడు వచ్చి నీడ పడితే అప్పుడే అక్కడి దగ్గర ఉన్నటువంటి ఆశ్రమంలో అత్రి మహాముని వచ్చి ఆ బిడ్డను తీసుకొని ఆ ఆశ్రమానికి వెళ్తాడనమాట. తర్వాత చిక్బల్లాపూర్లోని నందికొండ అనే గ్రామంలో Papagni Matam అధ్యక్షులైన వీరభోజయాచార్యులు, వీరపాపమాంబ వీరిద్దరు కూడా పిల్లలు ఉండరనమాట. వీరిద్దరు కూడా ఇన్నేళ్ళైనా పిల్లలు పుట్టలేదు, సరే పుణ్యక్షేత్రాలన్నా తిరుగుదాం పదా అని చెప్పేసి మొగును చెప్తే మొగుడు పట్టించుకోడు వీరభోజయాచార్యులు. తర్వాత ఒకరోజు శివుడు సన్యాసి రూపంలో వచ్చి, ఏమయ్యా వీరభోజయాచార్య, ఎన్నాళ్ళని ఇలాగే ఉంటావు, నీ భార్య ఏదో అడుగుతుంది కదా పుణ్యక్షేత్రాలు తిరిగొద్దామని చెప్పేసి, ఆ పుణ్యక్షేత్రాల కార్యక్రమం ఏదో చూసుకో, నీకు విలువైన మాణిక్యం ఒకటి దొరుకుతుంది అని చెప్తారనమాట. భార్య ఊక గోల పెడుతుంటే సరే పోదాం పదా అని చెప్పేసి కాశీపట్నానికి వెళ్తారనమాట. వెళ్ళి కాశీ విశ్వేశ్వరుని మొక్కొని వచ్చేటప్పుడు అత్రి మహాముని ఆశ్రమం దగ్గర ఆగుతారు. ఆ రోజు రాత్రి అక్కడే ఉంటామని అడిగితే సరే ఉండండి అంటారనమాట. అత్రి మహాముని అలాగే ఒక వారం రోజులు ఉండండి అని చెప్తారు. సరే అక్కడే ఉంటారనమాట. వారం తర్వాత అత్రి మహాముని దగ్గర ఉన్నటువంటి బిడ్డ, ఆయనకి పేరు ఏం పేరు పెడతారంటే వీరంబొట్లయ్య అని పేరు పెడతారనమాట. ఆ వీరంబొట్లయ్యను వీరభోజయాచార్యకు వీరపాపమాంబకు దత్తతగా ఇస్తాడనమాట. వాళ్ళు మహాప్రసాదం అనుకొని పోతూ ఉంటే, అమ్మ మీరు ఇద్దరు వచ్చారు కదా, ముగ్గురు పోకూడదు అని చెప్పేసి వీరపాపమాంబకు పోయి నదిలో స్నానం చేసి రాపమ్మా అని చెప్తాడు. ఆ నదిలో స్నానం చేసి రాపమ్మా అని చెప్పినప్పుడు నదిలో మునగ్గానే ఆమెకు తెలియకుండానే ఆమె చీర కొంగుకు శివలింగం తలుక్కొని వస్తుందన్నమాట. సరే అని చెప్పేసి ఆయన చెప్తారన్నమాట. సరే ఇప్పుడు బయలుదేరిన తర్వాత ఇప్పుడు ముగ్గురు కాదు నలుగురు వస్తారనమాట.
పాపాగ్ని మఠానికి వస్తారు. తర్వాత వీరభోజయాచార్య, వీరపాపమాంబ వీరంబొట్లయ్యను 12 ఏళ్ల వరకు పెంచి పెద్ద చేసి తర్వాత మొత్తం బడికి చదువు నేర్పించి అన్నీ చేస్తారనమాట. 12 ఏళ్లకు కరెక్ట్గా veerabrahmendra swamy అంటే వీరంబొట్లయ్య వారి చదువు అయిపోయిన తర్వాత వెంటనే వీరభోజయాచార్య చనిపోతాడు. తర్వాత ఒక 2 ఏళ్ళు గడిచిన తర్వాత వీరంబొట్లయ్యకు వైరాగ్యం తీసుకోవాలంటే సన్యాసి అయిపోవాలి, దేశం మొత్తం తిరగాలి, పుణ్యక్షేత్రాలు తిరగాలని చెప్పేసి ఒక ఇది పుడుతుంది అనమాట. అదే కోరికను వీరపాపమాంబకు చెప్తాడు. ఆమె వీరపాపమాంబ బాధపడుతుంది అనమాట. నాయన ఇన్నేళ్ళు పెంచినాము కదా, ఇప్పుడు ఇలా మమ్మల్ని ఒంటరి చేసి వెళ్ళిపోతే మేము ఏమైపోవాలి, ఈ మఠం ఏమైపోవాలి, మేము సంపాదించిందంతా ఏమైపోవాలి, నీకు పెళ్లి చేసి నీ పిల్లల్ని చూడాలి అనుకున్నాం మేము, కానీ నువ్వేమో వెళ్ళిపోతానంటున్నావు ఎలా అంటే అన్నీ అప్పుడు అంటాడు వీరంబొట్లయ్య, అన్నీ తెలిసినా నువ్వే ఇట్లంటే ఎట్లమ్మా అని చెప్పేసి అప్పుడు పిండోత్పత్తి, కాలచక్రం, జనన మరణ అంటే పుట్టుకలు చావుల గురించి చెప్పి ఆమె కళ్ళు తెరిపించి అక్కడి నుంచి ఇక వెళ్ళిపోతారనమాట. అయితే ఈ వెళ్ళిపోయే ముందు విశ్వరూపం చూపిస్తాడనమాట. ఆ తర్వాత ఆయన వెళ్ళిపోయేటప్పుడు ఆయన పాద ముద్రలు అక్కడ అచ్చుగా పెట్టేసి ఇంకా దేశాటనం వెళ్ళిపోతారనమాట. అయితే బ్రహ్మంగారు పుట్టింది 1608లో అయితే 1693లో ఆయన కందిమల్లయ్యపల్లె బ్రహ్మంగారి మఠంలో జీవ సమాధి అయ్యారనమాట. ఇప్పుడైతే మనము స్వామివారు పుట్టి పెరిగిన ప్రదేశం చూద్దాం రండి. వచ్చేసామండి, బ్రహ్మంగారు పుట్టి పెరిగినటువంటి పాపాగ్ని మఠానికి అయితే వచ్చేసాం. ఇక్కడ మనకు కనిపిస్తున్న గుడిలోనే స్వామివారి చిన్నతనం అంతా 14 ఏళ్ల వరకు గడిచిపోయింది. వీరపాపమాంబకు స్వామివారు పిండోత్పత్తిని వివరించింది కూడా ఇక్కడే, ఈ మఠంలోనే అనమాట. ఇక్కడికి వచ్చిన వాళ్ళు నైట్ ఉండడానికైతే రూమ్స్, కాటేజెస్ బాగా ఉన్నాయి, ప్రాబ్లం అయితే లేదు ఉండడానికి. ఈ పాపాగ్ని మఠం పక్కనే స్కందగిరి హిల్స్ ఉందన్నమాట. పొద్దున్నే ఈ కొండనెక్కి ట్రెక్కింగ్కు వెళ్ళి మేఘాలను తాకే వాళ్ళు ఎంతోమంది.
అలాగే ఈ గుడిలో నుంచే గుహ మార్గం ద్వారా నంది హిల్స్ కూడా దారి ఉందన్నమాట. కాకపోతే పూజారి పర్మిషన్ ఇవ్వలేదు చూపించడానికి. తర్వాత స్వామివారి నిజమైన పాదాలను, విశ్వరూపం చూపించిన ప్లేస్ను చూసేద్దాం పదండి. సారీ అండి, నా దర్శనం అయితే అయిపోయిందండి. కానీ లోపల చూపిద్దాం అనుకుంటే పర్మిషన్ లేదని చెప్పారు పూజారులు, అందుకని లోపల చూపించలేకపోయాను. అయితే లోపల మాత్రము వీరపాపమాంబ వీరభోజాచార్య జీవ సమాధులు, స్వామి గారు 14 ఏళ్ళు ఉన్నప్పుడు ఆయన ఎలా ఉన్నారు అని చెప్పేసి విగ్రహం ఉందన్నమాట. అలాగే కాశీ విశ్వేశ్వరుని విగ్రహం, విశ్వకర్మ వారి విగ్రహం, నెక్స్ట్ అన్నపూర్ణ దేవి వారి విగ్రహం ఉందన్నమాట. దీనితో పాటు హైలైట్ ఏంటంటే మనకు ఎక్కడ చూసినా నవగ్రహాలు సింగిల్గా ఉంటారనమాట. అంటే సూర్యుడైనా, చంద్రుడైనా, రాహువైనా, కేతువైనా, శుక్రుడైనా, బృహస్పతిని ఎవరైనా కూడా మనకు సింగిల్గా ఉంటారు కదా. కానీ ఇక్కడ వారి భార్యలతో సహా సతీ సమేత నవగ్రహాలు ఉన్నాయన్నమాట. అదైతే హైలైట్ ఇక్కడ. అక్కడ కనిపిస్తున్నటువంటి కొండ మీద స్వామివారి చిన్నప్పుడు ఈ ప్రాంతం వదిలి దేశాటనం చేసి తీర్థక్షేత్రాలు తిరిగి తర్వాత బనగానపల్లెకి వెళ్ళే ముందు ఇక్కడ స్వామివారి పాదాలను వదిలి ఇక్కడ నుంచి దేశాటనం వెళ్ళారంట. ఇప్పుడు స్వామివారి దర్శనం చేసుకున్నాం కదా. తర్వాత వీరపాపమాంబకు వీరం బొట్లయ్యగా వీరబ్రహ్మేంద్ర స్వామి అనమాట. ఆయన చిన్నపిల్లాడిగా ఉన్నప్పుడు ఇక్కడ విశ్వరూపం అయితే చూపించారు. అలాగే ఆయన పాదాలు కూడా ఇక్కడ ఉన్నాయి, పాదముద్రలు, అవి చూద్దాం రండి. స్వామివారు చివరగా కర్ణాటకను వదిలి వెళ్ళేటప్పుడు, అంటే దేశాటనం చేయడానికి, దేశం మొత్తం తిరిగి పుణ్యక్షేత్రాలు తిరగడానికి కర్ణాటకను వదిలి వెళ్ళిపోయేటప్పుడు చివరగా ఇక్కడ వదిలి వెళ్ళిపోయిన స్వామివారి పాదాలు అనమాట ఇవి.
ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి శివలింగం అండి కాశీ విశ్వేశ్వరుడు. అంటే అత్రి మహాముని దగ్గర స్వామివారు వీరంబొట్లయ్యగా ఉన్నప్పుడు సంతానం లేదని మనకి ఇక్కడి నుంచి అయితే వీరపాపమాంబ వీరభోజయాచార్యులు వెళ్తారు కదా, అప్పుడు అత్రి మహాముని ఆశ్రమంలో ఉన్నటువంటి పిల్లవాన్ని అత్రి మహాముని ద్వారా ఎత్తుకొని అంటే పిలుచుకొని ఇక్కడికి వచ్చేటప్పుడు ఇద్దరు వచ్చారు, ముగ్గురు వెళ్ళకూడదు అని చెప్పేసి చెప్పినప్పుడు స్నానం చేసి రాపోండి అని వీరపాపమాంబకు అత్రి మహాముని చెప్తారనమాట. స్నానం చేసి వచ్చేటప్పుడు ఆమెకు తెలియకుండానే ఆమె కొంగులోన శివలింగం ఉంటుందన్నమాట. ఆవగింజంత ఉంటుంది. ఆ శివలింగాన్ని తీసుకొని వస్తుందన్నమాట. తర్వాత ఈ కర్ణాటక ప్రాంతాన్ని వదిలి వెళ్ళినప్పుడు స్వామివారు ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించాలని చెప్తారనమాట వీరపాపమాంబతో. అప్పుడు ఈ ప్రతిష్ఠించినప్పుడు ఈ శివలింగం కూడా స్వామివారి లాగానే పెరుగుతూ ఉంటుందని చెప్పేసి చెప్తారన్నమాట. అందుకని ఈ కాశీ విశ్వేశ్వరుడు అయితే పెరుగుతూ వచ్చామట. ఇప్పుడు దాదాపు 12 అడుగులు పెరిగాడంట ఇప్పటికైతే. ఇంకా అప్పుడు 600 ఏళ్ల క్రితం స్వామివారు వచ్చారు కదా, అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు 12 అడుగులు పెరిగారంట. అలాగే ఈ శివలింగం మీద కూడా మనకు బ్రహ్మసూత్రం ఉందండి. అంటే అలాంటి బ్రహ్మసూత్రం ఉన్న శివలింగాలను మనకు దర్శించినా లేకుంటే ఆ నీటిని పోసినా మొక్కినా కూడా కోటి లింగాలను దర్శించినంత పుణ్యమైతే వస్తుందని చెప్పేసి మనకు చరిత్ర ఉందన్నమాట. ఇది ఇక్కడ ఈ శివలింగం అనుకున్న ప్రతీక. అలాగే ఈ కర్ణాటక వాళ్ళనే కాదు, మన తెలుగు వాళ్ళు కూడా చాలా మంది ఇక్కడ స్వామివారైనా సరే లేకుంటే ఈ కోటిలింగ ఈ కాశీ విశ్వేశ్వరుని శివలింగం అయినా కూడా చాలా పవర్ఫుల్ అని చెప్పేసి నమ్ముతారన్నమాట. చాలా గట్టిగా నమ్ముతారు ఇక్కడ ఈ శివలింగాన్ని.
ఈ కొలనులోనే స్వామివారు రోజు స్నానం చేసేదంట. వీరపాపమాంబ వీరబ్రహ్మేంద్ర స్వామికి స్నానం ఇక్కడే చేయించిందట ఈ కొలనులోనే. అలాగే ఈ కొలనులోకి కొండ కింది నుంచి వాటర్ వస్తాయంటే ఈ వాటరే గండి ఆంజనేయ స్వామికి కూడా వెళ్ళేదన్నమాట. ఓం హ్రీం క్లీం శివాయ బ్రహ్మణే నమః. శ్రీ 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 వీరబ్రహ్మేంద్ర స్వామిగలు తామే పాపమాంబ వరిక విశ్వరూప తోలిద పవిత్ర స్థల పవిత్ర పాపాగ్ని నది ఉగమస్థాన.
నమస్తే స్వామి. ఇక్కడ ఈర్పాపమ్మ బిడ్డలు లేకుండా దానికి ఈర్భోజేంద్ర స్వాములు ఈర్పాపమ్మ చాలా ఏండ్లు ఇంకా ఇక్కడ వాసస్థానం చేసిరే. ఆమె
ఇక్కడే కదా శివుని విగ్రహం ఉన్నది.
ఇక్కడ శివుని ఇద్దరు మంది వాళ్ళు బిడ్డలు లేకుండా దానికి దీనికి కాశీకి పోయిండారు. కాశీకి పోతే కాశీలో స్నానాలు పూజలు అంతా చేసుకొని ఇక్కడ బయలుదేరి వచ్చేటప్పుడు ఒక నదికి పోయిండారు. నదికి పోతే ఒక అత్తి మహర్షి వంటాకల బిడ్డని పండేసుకొని స్నానం చేస్తూ ఉండంట. స్నానం చేస్తూ ఉంటే ఆవిడ పోయి స్వాములకు నమస్కారం వేసి, స్వామి మాకు బిడ్డల పాలెం లేదు, మేము వచ్చేసిండాము, మాకేమన్నా చేసి మీరు సంతానం కలిగియాలంటని అత్తి మహర్షిని అడిగిరంట. అడిగేదిను ఆవిడ, అమ్మా బిడ్డనేమో నేను ఇస్తాను, మీరు ఎత్తుకొని పోతారు, 12 సంవత్సరాలు మీతో ఉంటారు అంతే, ఆమెకి ఉండే లేదంటని అత్తి మహర్షి చెప్పిరంట. అత్తి మహర్షి చెప్పేదిన్న అన్నేళ్ళే కానీ ఇయ్యండి స్వామి, మాకు సంతానం ఉంటే చాలు అంటని వీళ్ళు అడుక్కొనిరంట. ఆవిడ అత్తి మహర్షి ఆ బిడ్డని ఎత్తి వాళ్ళ చేతికి ఇచ్చిరంట. ఎవరి చేతికే? ఈర్పాపమ్మ చేతికి ఇచ్చిరంట. ఆవిడ ఈర్భోజేంద్ర స్వామిలో ఈర్పాపమ్మ నమస్కారం చేసి, స్వామి ఇచ్చేది ఇచ్చిండారు, పేరు పెట్టి ఇయ్యండా అంటే అడిగినంట. ఆవిడ అత్తి మహర్షి వీరబ్రహ్మయ్య అంటని పేరు పెట్టి బిడ్డని వాళ్ళ చేతికి ఇచ్చిరంట. వచ్చేటావిడ ఇద్దరు స్త్రీ ముగ్గురు పోకూడదమ్మా, నదిలో స్నానం, పార్వతీ నదిలో స్నానం చేసుకురాపో అంటని ఆయమ్మని పంపించిరంట. ఆయమ్మ పోయి స్నానం చేసేపటికి వడ్లే ఒక లింగము పెట్టుకో అడ్డు చీర కట్టిండంట, దాంట్లో ఒక లింగము చేరుకొని వచ్చింది. ఆమె చూసిందిలే. ఆవిడొచ్చి మహర్షి ఇవిడు మీరు నలుగురు అవుతారే పోండి అంటని ఆవిడ బిడ్నిచ్చి ఇక్కడ పంపించారంట. ఏరు పాపమ్మ పాపాగ్ని మఠానికి. పాపాగ్ని మఠానికి వచ్చి వాళ్ళు ఇక్కడ చాలా నాళ్ళు సాక్కొని వాళ్ళని సంపృష్టం చేసుకొని ఉండరు. 12 ఏండ్లు ఆయా. 12 ఏండ్లు అవుతానే వాళ్ళు ఇక్కడ జీవాలు అవి ఇవి మేపుకొని ఉండరు. 12 ఏండ్లు అవుతానే అమ్మ మాకే మీకే రుణం తెగే నేను బయలుదేరిపోతాను అంటే అడిగిరంట. ఎవరో బ్రహ్మయ్య గారు. అప్ప ఇన్నాళ్ళు సాకిటిని నేను, నన్ను ఒకదాన్ని విడిచిపెట్టి నువ్వు పోతావు, నేను ఇక్కడ ఎట్లా జీవించినప్ప అంటని కొడుకుని అడుక్కొని అంట. అడుక్కుంటానే ఆవిడ ఎంటపడే వచ్చిరంట. ఆయమ్మ ఎంటపడి వచ్చిందమ్మా, ఒళ్ళే పెట్టుకొని వచ్చిండే లింగము ఇక్కడ స్థాపన చేసిండవు, అదే నీకు కావిలి కాసింటుంది, అది పెరుగుతూ ఉంటుంది, నీ జీవనము సార్థకమవుతుంది అంటని కొడుకు చెప్పినంట. ఈతవ ఏడా కోనేరు దగ్గర నిలుచుకొని ఆవిడప్ప నువ్వేం చెప్పినా నేను వినలేదు, నేను వస్తానంటే ఎంటపడి అది లింగము స్థాపన చేసిండేదాక ఎల్బడి వచ్చినంట. తల్లి అయింది కొడుకు చేతిలో. ఆవిడ ఏం చేసేది, నేను ఎంత చెప్పినా మా అమ్మ వినలేదు కదా, నేను ఎట్లా ఇడిచిపెట్టిపోయేది అంటేనే ఆ తవ అస్పత్ కట్టింది. కట్టా ఉందా ఒక గుండు, గుండు కింద ఏడు కొండ నీళ్ళు వస్తాయి, సముద్రం అట్లా నీళ్ళు వస్తూ ఉంటాయి కోనేరు వస్తూ ఉంటే ఆ తవ చూసి ఒక దదస్కమ్మ మెత్తి నిలిపెట్టి ఆ గుండు మీద పై నిలుచుకొని అంట. ఎవరో బ్రహ్మయ్య గారు. ఆవిడు ఈరు పాపమ్మ దిగు ఉండే ఆవిడ ఆయమ్మ పడుకునేది ఆవిడ నిజ రూపం చూపించింది. నిజ రూపం చూపించేది ఆవిడ తల్లి అయింది. నమస్కారం వేసి, అప్ప నువ్వు ఎక్కడైనా పో, ప్రపంచాన్ని బాగా కాపాడుకొని వాళ్ళు చల్లగా ఉండాలంటని ఆశీర్వాదం ఇచ్చి తల్లి పంపించినంట. ఆవిడ అచ్చమ్మ గారు ఊరికి పోయి బ్రహ్మయ్య గారి మఠానికి పోయి అక్కడ వాళ్ళు అక్కడే పెళ్లి చేసుకొని అక్కడే జీవ సమాధి అయ్యింది అంట స్వామి. అంత మాత్రం నాకు తెలుసు.
సో ఇదండి వీరబ్రహ్మేంద్ర స్వామి వీరం బొట్లయ్యగా పుట్టి పెరిగినటువంటి చిక్బల్లాపూర్లోని పాపాగ్ని మఠం అన్నమాట. ఇక్కడే వీరంబొట్లయ్య గారు పుట్టి పెరిగారు. తర్వాత ఇక్కడ స్వామివారు చివరగా వెళ్ళేటప్పుడు ఇక్కడ నుంచి స్వామివారి పాదాలు ఇక్కడ విడిచి వెళ్ళిపోయారు. అలాగే స్వామివారు వీరపాపమాంబకు విశ్వరూపం చూపించినటువంటి స్తూపం ఇక్కడ ఉంది. అలాగే అలహాబాద్లోని సరస్వతి నది దగ్గర నుంచి కాశీ విశ్వేశ్వరుని తీసుకొచ్చిన ఆ శివలింగం కూడా ఇక్కడే ఉందన్నమాట. సో ఇవన్నీ చూశారు కదా. నెక్స్ట్ ఇంకా బనగానపల్లెలోని రవ్వలకొండ, నేలమఠము, అలాగే అచ్చమాంబ గారి దేవస్థానం ఇవన్నీ. నెక్స్ట్ సిద్ధయ్య మఠం, తర్వాత బ్రహ్మంగారి మఠం, అలాగే బ్రహ్మంగారి మనవరాలైనటువంటి ఈశ్వరమ్మ గారి మఠం, ఇవన్నీ కూడా వీడియోస్ ఉన్నాయి, చూడండి. నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోలో కలుద్దాం. And thank you for watching. ఈ వీడియో చూసినందుకు thank you very much, ధన్యవాదాలు అండ్ బాయ్ బాయ్.